నమస్తే guys, welcome to my channel. ఈరోజు ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వెనస్డే అనమాట. gold silver updates అయితే మనం ఒక గ్రామ్ ప్రకారం ఈ రోజైతే మనం చూస్తాం, వచ్చేయండి. ఇది నేను ఈ రోజు అని డేట్ అని చెప్పకూడదు, కానీ ఇది నిన్న డేట్ అనే చెప్పాలి. ఎందుకంటే నిన్న టూ టైమ్స్ గోల్డ్ చేంజ్ అయ్యింది. ఈ రోజు అప్డేట్ కూడా నేను మళ్ళీ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు ట్వంటీ టూ క్యారెట్ వచ్చి పదకొండు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు ఉందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి పన్నెండు వేల తొంభై ఒక్క రూపాయలు. పద్దెనిమిది క్యారెట్ అయితే మనకి తొమ్మిది వేల అరవై ఎనిమిది రూపాయలు. ఫోర్టీన్ క్యారెట్ అయితే ఏడు వేల యాభై రెండు రూపాయలు. ప్లాటినం అయితే ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు రూపాయలు. సిల్వర్ అయితే నూట అరవై ఐదు రూపాయలు అయితే ఈ రోజు అయితే ప్రైజెస్లో ఉన్నాయి. దీన్ని బట్టి ఇప్పుడైతే గోల్డ్ అయితే తగ్గిందండి. ఎవరైతే తీసుకోవాలనుకున్న వాళ్ళు అండ్ ఇంకైతే పెరగ పెరిగే ఛాన్స్ అయితే ఉంది అంటున్నారు. మీరు గోల్డ్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీకెండ్లో ప్లాన్ చేసుకోండి.